హలో అండి, welcome back to my channel. ఈరోజు మనము MeeshoApp గురించి తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా గమనించారా, షాపింగ్ చేసేటప్పుడు ఒకేలాంటి వస్తువు Amazonలో చూస్తే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అదే Meeshoలో చూస్తే సగం ధరకే. అంటే టూ ఫిఫ్టీ ఎక్కడికి పోతుంది? అప్పుడు మీ కోపం రాదా? మరి మిగతా డబ్బు అంతా ఎక్కడికి పోతుంది అనిపించిందా? మనం కష్టపడి సంపాదించిన డబ్బును డెలివరీ ఫీజుల పేరిట, బ్రాండ్ పేరిట మనం వృధా చేస్తున్నామా? Meesho ఇంత ధైర్యంగా తక్కువ ధరలకు అమ్మడానికి వెనుక ఉన్న మనకు తెలియని మూడు అతిపెద్ద బిజినెస్ ట్రిక్స్ తెలుసుకుందాం. అందులో మొదటిది, కమిషన్ రూపంలో మన జేబుకు చిల్లు అన్నట్టు. కమిషన్ Amazon, Flipkart లాంటి సైట్లలో మీరు కొంటే ఆ అమ్మకంలో కనీసం టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు కమిషన్ రూపంలో కంపెనీకి పోతుంది. ఈ భారమంతా చివరికి మనపైనే పడుతుందండి. ECommerce కంపెనీల గోల్డ్ మైన్ ఇదే. కానీ Meesho చాలా తెలివిగా ఈ కమిషన్ను జీరో చేసింది. సెల్లార్లకు కమిషన్ కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ డబ్బును డైరెక్ట్గా ధర తగ్గించి మనకు మన అంటే కస్టమర్లకి ఇచ్చేస్తున్నారు అన్నట్టు. అంటే మన డబ్బును మనకే ఇచ్చేస్తున్నారన్నమాట. ఇక రెండవ సీక్రెట్ ఏంటంటే బ్రాండ్ మోజు, మన పొదుపు మాన మనస్తత్వం. అంటే మన బ్రాండ్ మోజు పెద్ద ECommerce సైట్లు పెద్ద బ్రాండ్తో మాత్రమే డీల్ చేస్తాయి. ఆ బ్రాండ్స్కి మార్కెటింగ్ లేదంటే యాడ్స్, షాపింగ్ మాల్స్లో షోరూమ్స్, వీటన్నిటికీ వేల కోట్లు ఖర్చు అవుతాయి. ఆ ఖర్చును కూడా మనం కొనే థౌజండ్ టీషర్ట్స్లో కలిపి అమ్మేస్తారన్నమాట. సో కానీ Meesho మనలాంటి మధ్యతరగతి కస్టమర్ల మనస్తత్వాన్ని అర్థం చేసుకుంది. క్వాలిటీ కాస్త తగ్గినా బ్రాండ్ లేకపోయినా పర్లేదు, డబ్బు మిగిలాలి అనుకునే మన కోసమే సూరత్, తిరుప్పూర్ లాంటి తయారీ కేంద్రాల్లోని చిన్న ఉత్పత్తిదారులతో నేరుగా జతకట్టింది. బ్రోకర్లు లేరు, యాడ్స్ లేవు. అందుకే ఆ డబ్బు కూడా మనకు ధర తగ్గించి రూపంలో ఇస్తుందన్నమాట. ఇక మూడవ సీక్రెట్, తొందరపాటు మన జేబును ఖాళీ చేస్తుంది. ఫాస్ట్ డెలివరీ ఖర్చు. ఒక్క రోజులో డెలివరీ కావాలి అని మనం కోరుకుంటాం కదా, దానికోసమే Amazon లాంటివి దేశమంతా పెద్ద పెద్ద వేర్ హౌజ్లు పెట్టి ఉద్యోగులను పెట్టి ఖర్చు చేస్తాయి. ఈ తొందరపాటు ఖర్చు కూడా మన బిల్లులోనే కలుస్తుంది. Meeshoకు తెలుసు మనకు డెలివరీ ఆలస్యమైనా పర్లేదు, డబ్బు ఆదా అవ్వడమే ముఖ్యం. అందుకే వేర్ హౌజులు లేకుండా నెమ్మదిగా డెలివరీ చేస్తూ ఆ ఆపరేటింగ్ ఖర్చులను పూర్తిగా తగ్గించుకుంది. తక్కువ ఖర్చులు అంటే మనకు తక్కువ ధర అన్నమాట. ఇక మనము ఇదన్నమాట అసలు కథ. కమిషను, బ్రాండింగు, ఫాస్ట్ డెలివరీ ఖర్చులను తగ్గించుకొని ఆ లాభాన్ని మనకు తక్కువ ధర రూపంలో అందిస్తుంది Meesho. అయితే ఇక్కడ చిన్న హెచ్చరిక అండి, ఎందుకంటే ధర తక్కువైనప్పుడు ఒక్కోసారి క్వాలిటీ కూడా తగ్గే అవకాశం ఉంది. అందుకే కొనేటప్పుడు రివ్యూలు తప్పకుండా చూడండి. ఈ మూడు నిజాలు మీ షాపింగ్ అంటే మీరు షాపింగ్ చేసే అలవాటును మారుస్తుంది. మీరు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన డబ్బును ఆదా చేయాలనుకునే వారికి షేర్ చేయండి. Thank you for watching.